ఒంగోలు మంగమూరు రోడ్డు నందు నిక్కీ ఫోటో స్టూడియో అండ్ క్రిప్టో కరెన్సీ PI Network ఆఫీస్ను నూతనంగా ప్రారంభించారు. ప్రపంచంలోని ఏడు ఖండాలలోని వందకు పైగా దేశాలలో పిఐ కాయిన్స్ లిఫ్ట్ అధికారికంగా చేరింది. ఈ సందర్భంగా P I Network open main net launching వేడుకలను ఘనంగా నిర్వహించారు. అనంతరం ఇడపలపాటి హేమంత్ కుమార్ మాట్లాడుతూ ఒంగోలులో మొట్టమొదటిసారిగా క్రిప్టో కరెన్సీ ఆఫీస్ను ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు క్రిప్టో కరెన్సీపై అవగాహన కల్పించాలనే సంకల్పంతో క్రిప్టో కరెన్సీ ఆఫీస్ను ప్రారంభించడం జరిగిందని తెలియజేశారు. మారుతున్న కాలానికి అనుగుణంగా సాంకేతికతను ఎలా ఉపయోగించుకోవాలనే విజ్ఞానాన్ని ఒకరికొకరు పంచుకోగలిగితే పేద మధ్యతరగతి ప్రజల కుటుంబాలు ఆర్థికంగా బలపడతాయని అన్నారు. ప్రజలకు ఆర్థిక స్వేచ్ఛను కల్పించే విజ్ఞానాన్ని అందరికీ పంచాలనే సంకల్పంతో క్రిప్టో కరెన్సీ ఆఫీస్ను ఏర్పాటు చేయడం జరిగిందని హేమంత్ కుమార్ తెలియజేశారు.
Happy Pi launching day. మొత్తం పైలాగా తర్వాత కేక్ ఇస్తాను. ఆ, ఆ, ఓకే.
ఆ, ఓకే.
మామ.
మిగతా వాళ్ళకి కూడా పెట్టు.
అన్న, చిన్న ముక్క. ఆ, నేను తిన్నా. ఆ, ఆ. ఆ. ఆ, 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 అందుకే. ఆ. మిత్రమా, దగ్గర. ఓకే. రామామ, సమయానికి వచ్చా రామామ, రావాలి. ఆహా, మహేష్, చెయ్యి చెయ్యి అడ్డు. ఆ. శేఖరన్నారా?
క్రిప్టో కరెన్సీకి సంబంధించి ఒక ఆఫీస్ ఏర్పాటు చేయడం జరిగింది. అయితే మా యొక్క ఉద్దేశం ఏమిటి అంటే, ఇక్కడ మేము ఎవరిని కూడా ప్రభో ప్రలోభ పెట్టే విధంగా, ఎవరిని కూడా ఏ కంపెనీలకి అడ్వర్టైజ్మెంట్ చేసే విధంగా ప్రవర్తించే ఉద్దేశం మాకు ఏ పాటికి లేదు. కేవలం సులభ మార్గంలో ఆదాయాన్ని ఆర్జించే ఒక పద్ధతులను ఇలా అవకాశాలు ఉన్నాయి, మేము చేసిన రీసెర్చ్ ఈ విధంగా ఉన్నది, మీరు కూడా ఆ కంపెనీల గురించి పరిశోధించి మీకు ఇది సక్రమమైనది అని అనిపిస్తే దాన్ని ఉపయోగించుకొని ముందుకు సాగండి అని నన్ను చెప్పడమే మా యొక్క ఉద్దేశం. దీనికి అంతే తప్ప ఏ వ్యక్తిని కూడా ప్రలోభ పెట్టి మీకు అది వస్తుంది ఇది వస్తుందని మాయమాటలు చెప్పే కాన్సెప్ట్ మాది కాదు. అయితే ఎవరైనా దాని గురించి పరిశోధించి కరెక్ట్గా ఇది మంచిది, ఇది మేము చేసుకుంటామని మా ముందుకు వచ్చిన వాళ్ళకి మేము పూర్తి సహాయ సహకారాలు అందిస్తాం. ఉచితంగా వచ్చే సంపాదనలు కూడా ఉంటాయని మేము పరిశోధించి ప్రజలందరికీ అందుబాటులోకి వచ్చే విధంగా మేము తీసుకురావడం జరిగింది. అయితే ఇక్కడ ఒక విషయం ఏంటంటే, ఈరోజు ఆరు సంవత్సరాల నుంచి సుమారు ఏడు కోట్ల మంది ప్రజలు, అంటే దాదాపు నూట తొంభై దేశాల్లోని ప్రజలు ఎంతోమంది ఆరు సంవత్సరాల నుంచి పై అనే ఒక యాప్ని వాళ్ళ ఫోన్లో ఇన్స్టాల్ చేసుకుని రోజు ఒకసారి ఓపెన్ చేసి దాన్ని బూస్టింగ్ ఇస్తున్నారనమాట. అలా ఇవ్వడం వల్ల వారికి కొన్ని కాయిన్స్ వస్తున్నాయి. ఆ కాయిన్స్ ఎందుకు ఇస్తుంది కంపెనీ అని అంటే, ఈ కాయిన్స్ అనేది మామూలుగా కరెన్సీ మనం ఇండియా కానీ ఏదైనా సరే ఒక గవర్నమెంట్, ఒక ప్రభుత్వం ప్రజల్ని నడి పరిపాలించాలి అంటే ధనాన్ని ప్రింట్ చేసుకోవాల్సిన అవసరం ఏర్పడుతుంది. వాళ్ళ యొక్క పాపులేషన్ని బట్టి, తరచుగా వాళ్ళకున్న ఆర్థిక ఇబ్బందులను బట్టి, వాళ్ళ యొక్క డీజీపీ జీడిపి పడిపోయేదాన్ని బట్టి, అవసరాన్ని బట్టి వాళ్ళు ఇంకా డబ్బుని ప్రింటింగ్ వేస్తూ ఉంటారు. అలాంటి పరిస్థితుల్లో ఏమవుతుంది అంటే ఈ రూపీ యొక్క విలువ తగ్గిపోతూ ఉంటుంది. అయితే ఈ క్రిప్టో కరెన్సీ అనేది ఏంటంటే, ఎప్పుడైతే కంపెనీ స్టార్ట్ అవుతుందో ఆ రోజే దాన్ని దానికి తరపున ఎన్ని కాయిన్స్ అనేది ఉంటుంది, ఎంత అంటే ఎంత కరెన్సీకి సంబంధించిన నెంబర్స్ అంతా డిజిటల్లోనే ఉంటుందండి, ఏది పట్టుకోవడానికి దొరకదు. కానీ అదే నడిపిస్తుంది ఈరోజు మన వ్యవస్థని. గతంలో మనకి కాయిన్స్, నోట్లు ఉండేవి, ఈరోజు అంతా ఫోన్పే, గూగుల్ పే, అలాగా డిజిటల్ కరెన్సీనే. అదే ఇది కూడా ఆ డిజిటల్ కరెన్సీలో అప్గ్రేడ్స్ అన్నమాట ఇది. అయితే ఈ విధంగా వచ్చే ఈ కాయిన్స్ అనేవి ఒకరోజు ఏదైతే కంపెనీ స్టార్ట్ అయ్యేటప్పుడు ఎన్ని కాయిన్స్ అయితే ఉంటాయో అవే ఉంటాయి. ఇక కాయిన్ ఒక్క కాయిన్ కూడా పెరగడం ఉండదు, తగ్గడం ఉండదు. ఆ కాయిన్స్ యొక్క విలువ పెరుగుతూ ఉంటుంది అనేది ఇక్కడ గమనించాల్సిన విషయం. ఎప్పుడైనా తక్కువ అవకాశాలు ఉన్నప్పుడు వాటికి డిమాండ్ ఎక్కువ అనేది వస్తుంది. కాయిన్స్ అనేవి తక్కువ, ఒక లిమిటెడ్గా ఉన్నప్పుడు వాటికి క్రేజ్ అనేది ఎక్కువగా ఉంటుంది. అయితే ఇలాంటి కాయిన్స్ చాలా ఉన్నాయి కదా, పై యొక్క స్పెషాలిటీ ఏంటి అని అంటే, చాలా క్రిప్టో కరెన్సీలో సుమారు కొన్ని వేల కంపెనీలు వచ్చినాయి. అయితే పై యొక్క ప్ర ప్రత్యేకత ఏమిటి అంటే, పై వాళ్ళు ఒక బ్రౌజర్ని కూడా లాంచ్ చేయడం జరిగింది. ఆ బ్రౌజర్ యొక్క విశిష్టత ఏమిటి అంటే, ఉదాహరణకి అమెజాన్, ఫ్లిప్కార్ట్ ఇలాంటివన్నీ ఏంటి, మనకి ఎన్నో కంపెనీల యొక్క అడ్డా ఒక ఆ- ఆ యొక్క సాఫ్ట్వేర్స్. అంటే మనకి ఏది కావాలన్నా అందులోకి వెళ్తే అన్ని కంపెనీల ప్రోడక్ట్స్ అక్కడ అవైలబుల్ ఉంటుంది. అటువంటి అమెజాన్ లాంటి కొన్ని వందల కంపెనీలని ఈ పై వాళ్ళు వాళ్ళ బ్రౌజర్ని, వాళ్ళ ఓన్ బ్రౌజర్ని బ్రౌజర్లో ఇవన్నీ కూడా తీసుకురావడం జరుగుతుంది.